హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఈరోజు వీడియోలో కోటి సోమవారాల పూజ నేను ఏ విధంగా చేసుకున్నాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఆ రోజు తెల్లవారుజామున మూడున్నరకే నిద్ర అయితే లేచి ఇల్లంతా శుద్ధి చేసుకున్నానండి. ముందు రోజు నైటు బయటికి వెళ్ళడం వల్ల నేను ఇల్లు క్లీనింగ్ అదంతా పెట్టుకోలేదు. వెజల్స్ ఒకటే వాష్ చేస్తున్నాను. కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఇల్లు చేసి తడిబట్ట పెట్టేసి ముగ్గు కూడా మార్నింగ్ మార్నింగే వేసేస్తున్నాను. వంటకన్నిటికీ కూడా నైట్ సిద్ధం చేసి పెట్టుకున్నానండి. యాక్చువల్గా మార్నింగ్ మార్నింగే ఇల్లు చేసి తడిబట్ట పెట్టేసుకొని ముగ్గులు పెట్టడం మార్నింగ్ చేస్తేనే బాగుంటుంది. బట్ పిల్లల స్కూల్స్ కూడా ఎర్లీగా ఉంటాయి కాబట్టి మాకైతే సెవెన్ ఫిఫ్టీన్కే వ్యాన్ వస్తుంది టెడ్డీ కోసం. ధనుష్ అయితే సిక్స్ థర్టీకే వెళ్తాడు. సిక్స్ థర్టీకి వ్యాన్ వస్తుంది కాబట్టి సిక్స్ ఫిఫ్టీన్కి అలానే వెళ్తాడనమాట. సో నాకు మార్నింగ్ మార్నింగ్ ఇల్లు చేసి తడిబట్ట పెట్టేసి ముగ్గులు పెట్టడం టైం సరిపోదు అని చెప్పి నైటే పెట్టుకుంటాను. కానీ కుదరలేదు, అందుకే ఎలాగో ఎర్లీ మార్నింగ్ లేస్తాం కాబట్టి ఇలా గుమ్మం ముందైతే ఇలా పనులు అయితే చేసుకుంటున్నాను. నేను ఇక్కడ గుమ్మం ముందు ఈ పనులు చేసుకుంటుంటే మా వారు పూజ రూమ్లో దేవుడి ఫోటోలన్నిటికీ ముందు రోజు పూలు పెట్టున్నాను కదా, ఆ పూలు తీయడము మళ్ళీ పూలు పెట్టడము ఆ పనులు చేసుకుంటూ ఉన్నారు. ఆలోపు నేను కూడా ముగ్గు ఫినిష్ చేసేసి ఇద్దరం కలిసి పూజ చేసుకున్నామండి. ఫస్ట్ తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టుకున్నాను. తర్వాత ఇంట్లో దీపం పెట్టుకున్నాము. కార్తీక పురాణం కూడా చదువుతూ ఉంటారు. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత చదువుతారనమాట. నేను కిచెన్లో వంట అనేది స్టార్ట్ చేస్తూ ఉంటాను. కానీ అప్పటికే ఫైవ్ ఫిఫ్టీన్ అయిపోయింది అనమాట. ఫార్టీ మినిట్స్లో వంట చేయాలంటే కష్టం కదా, అందుకే నేను రైస్ వండేసి క్యారెట్ రైస్ చేశాను. క్యారెట్ రైస్ ధనుష్ తినేసి వెళ్ళాడు. మధ్యాహ్నం ఎలాగో లంచ్కి వస్తాడు కదా, ఆలోపు వంట ఫినిష్ చేసేస్తాను. ఇలా వేసుకున్నానండి ముగ్గు. ఎంత హడావిడిలో ఉన్నా గుమ్మం ముందు ముగ్గు మాత్రం నేను కాంప్రమైజ్ అవ్వను. వాళ్ళు తుడిపేస్తారు, ఉంచరు, బట్ అయినా కూడా నేను రెగ్యులర్గా ఇలా కలర్స్తోనే ముగ్గు అనేది వేసుకుంటాను. మా ఇంట్లో పూజ చూసారు కదా, ఈ విధంగా చేసుకున్నాము. ఒక త్రీ డేస్కి సరిపడా బిల్వపత్రము తీసుకొచ్చుకున్నామండి. అలాగే ఇంట్లో శంకు పూలు వచ్చాయి, ఆ పూలు కూడా పెట్టుకొని ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాము. ఒక్కొక్కసారి అయితే ఆరు పూలు, ఒక్కోసారి మూడు పూలు అలా వస్తాయి. ఈరోజు మూడు పూలు వచ్చాయి. సో అలా పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఈరోజు ఫాస్టింగ్ ఏమి ఉండట్లేదండి, ఎందుకంటే రేపు అంటే కమ్మింగ్ సాటర్డే అండ్ సండే మనకి ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి పక్క పక్కనే వస్తున్నాయి కాబట్టి అప్పుడు ఎలాగో ఫాస్టింగ్ ఉంటాం కాబట్టి ఈరోజు అంటే కోటి సోమవారాల పూజ రోజు మేమిద్దరం ఫాస్టింగ్ అయితే ఉండట్లేదు. ఈ శనివారము నేను ఇంకో స్పెషల్ పూజ కూడా స్టార్ట్ చేస్తున్నాను. మీకు అర్థమయ్యే ఉండుంటుంది. అర్థమైతే గనక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను పూజ ఏ విధంగా చేసుకున్నాను అన్నీ తెలుసుకొనే చేసుకుంటాను. ఆ విశేషాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఆ రోజు ఒక స్పెషల్ డే కూడా ఉందన్నమాట. సో that అందుకే ఆ రోజు నేను స్టార్ట్ చేస్తున్నాను. శివయ్యని ఎంతగా మేము పూజిస్తామంటే యాక్చువల్లీ మాకు కులదైవం కూడా శివుడే అన్నమాట. అలాగే మా వారు కూడా శివభక్తుడు. ఆయన చేతికి కూడా టాటూ వేయించుకున్నారనమాట. చాలా ఇష్టం అసలు, చక్కగా చేసుకుంటారు. యాక్చువల్గా ఆయనే ఎక్కువ పూజ చేసుకుంటారు, నేను జస్ట్ దండం పెట్టుకుంటాను. రెగ్యులర్గా ఎవ్రీ ఫ్రైడే, మండే, థర్స్డే స్పెషల్గా మీకు తెలుసు ముందు నుంచి నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి నేను ఏ విధంగా పూజ చేసుకుంటాను ఏంటి అనేది. కానీ కార్తీక మాసంలో మాత్రం ఈయనకే ఆ వన్ మంత్ ఛాన్స్ ఇస్తానన్నమాట. సరే, నాకు కూడా టైం ఉండదు, ఇద్దరం కలిసి పూజ వరకు చేసుకొని కార్తీక పురాణం చదివే టైంలో నేను ఇంకా కిచెన్లోకి వచ్చేసి నా పనులు నేను చేసుకుంటాను. దీపారాధన చేయడం కానీ హారతి ఇవ్వడం అన్నీ ఈయనే చేస్తారు. ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి చాలా లేట్ అయిపోద్ది అనమాట ఒక్కోసారి. సో అందుకని నేనే ప్రసాదాలు వండేసి పూజ కూడా కంప్లీట్ చేసుకుంటాను. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కే మనము గుమ్మం ముందు దీపాలు పెట్టుకుంటాము, తులసమ్మ దగ్గర దీపాలు పెట్టుకుంటాము, పూజ రూమ్లో కూడా దీపాలు పెట్టుకోవాలి. సో లేట్ అయిపోతుందని
అందుకే ఈవినింగ్ మాత్రం నేనే చేస్తాను. ఆల్మోస్ట్ ఎవ్రీ మండే చెప్పాను కదా, అలా ఫాస్టింగ్ ఉండే డేసే ఎక్కువగా ఉంటాయన్నమాట ఈ కార్తీక మాసంలో. మాకంత స్పెషల్. ఇంకొక స్పెషల్ మా లైఫ్లో ఏం జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షూర్గా షేర్ చేసుకుంటాను. నాకు కూడా ఈ కార్తీక మాసం అంటే చాలా ఇష్టము. చాలా చిన్న ఏజ్ నుంచే మా అమ్మతో పాటు ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవడము, టెంపుల్కి వెళ్ళడము, పూజ చేసుకోవడం, రావడం. చాలా చిన్న ఏజ్, అసలు మీకు చెప్తే నమ్మరు. నేను సెవెంత్ ఎయిత్ స్టాండర్డ్ నుంచే ఇలా పూజలు అలవాటైపోయాయి అన్నమాట. Because of my mother. ఆవిడ పూజ చేసుకోవడం చూసి, ఇంట్లో ఎలాంటి పరిస్థితులు అయితే ఉంటాయో వాటిని చూసి మనం పెరుగుతాం కాబట్టి అవే మనం కూడా అవలంబిస్తూ ఉంటాము.
అలా పూజ అయితే హ్యాపీగా కంప్లీట్ చేసుకున్నానండి. తర్వాత కిచెన్లోకి వచ్చేసి లంచ్ ప్రిపరేషను స్టార్ట్ చేస్తున్నాను.
కార్తీక మాసము సందర్భంగా మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే ప్రతి ఒక్కరూ అనుకుంటారు మేము ఒక పొద్దు ఉండాలి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమీ తినకుండా అందరిలాగా పూజ చేసుకోవాలి అని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. బట్ ఎవరికైతే ఆరోగ్యం సహకరించదో, ఎవరికైతే ఒక్క పొద్దులు పడవో వాళ్ళు ఒక్క పొద్దు ఉండాల్సిన అవసరం లేదు అనేది నా అభిప్రాయము. ఎందుకంటే మన బాడీని బాగా ఇబ్బంది పెట్టేసి ఈవినింగ్ వచ్చేసరికి కడుపు ఒకలాగా అయిపోవడము, హెల్త్ బాగాలేకపోవడము, హాస్పిటల్కి వెళ్ళడం, ఇవన్నీ దేవుడికి కూడా అస్సలు నచ్చదు. మనము హ్యాపీగా ఉండి దేవుడికి మనము ఎంత చేయగలిగితే అంత చేసుకుంటే సరిపోతుంది. మీకు ఎంతవరకు అయితే చేతనవుతుంది, మీరు ఎంతైతే చేయగలుగుతారో అంతవరకు అయితే చేసుకోండి. అదొక్కటే నేనైతే చెప్తాను. తెలియనివి తెలుసుకోవడంలో తప్పేం లేదు, కానీ వాళ్ళు చేసిన విధంగానే మనం same as it is follow అవ్వాలని ఏమీ లేదండి. మీకు
మంచి చెడు రెండు తెలుసు కాబట్టి ఇవన్నీ పక్కన పెడితే దేవుడి మీద భక్తితో పూజ అయితే చేసుకోండి. ఇదొక్కటైతే నేను చెప్తాను.
హెల్త్ బాగాలేని వాళ్ళకి చెప్తున్నాను. షుగరు, బీపీ వాళ్ళు ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా కూడా ఒక్క పొద్దు ఉండడం అంత మంచిదేం కాదు హెల్త్కి. షుగర్, బీపీ ఉన్నా కూడా టయానికి తినేసి మెడిసిన్ వేసుకోవాలి కాబట్టి ఒక్క పొద్దు ఉంటే కష్టము. సో అందుకు చెప్తున్నా అనమాట. ఈరోజు కొంచెం ఎక్కువ మాట్లాడేశాను, ఏదైనా తప్పుగా మాట్లాడుంటే సారీ. ఇక్కడ నేను పప్పుచారు అయితే చేసేసి డిష్ అవుట్ చేస్తున్నాను. బయటికి అయితే వెళ్ళాలి ఇప్పుడు. డిష్ అవుట్ చేసేసి పక్కనైతే పెట్టేస్తున్నాను అనమాట. తులసమ్మ దగ్గర ముగ్గు చూయించలేదు కదా, ఇలా ముగ్గు అయితే చూయిస్తూ ఉన్నాను. ఈరోజు ఆరెంజ్ అండ్ పింక్ కలర్లో వేసుకున్నా అనమాట. బాల్కనీలో ఎక్కువగా గాలి ఉంటుంది కాబట్టి త్వరగా కొండెక్కుతుంది. బట్ మార్నింగ్ మార్నింగే దీపాలు పెడతాం కదా, కొంచెం సేపు వెలిగినా సరిపోతుంది అన్నట్టుగా ఇక్కడ దీపం అయితే పెట్టుకున్నాను. ఇక బయటికి అయితే వెళ్తున్నామండి. ఎక్కడికంటే చెప్తాను మీకు వీడియోలో. ఇది వచ్చేసి అన్నానగర్. ఎంత ట్రాఫిక్ ఉందంటే ఆ రోజు మా ఇంటి దగ్గర నుంచి ట్రాఫికే ఉంది. హైవే ఎక్కినప్పటి నుంచి మళ్ళీ అన్నానగర్ వచ్చే వరకు ఫుల్ ట్రాఫికే అనమాట. వీక్ డేస్లో ట్రాఫిక్ ఇలాగే ఉంటుంది. సండేనే చాలా ట్రాఫిక్ ఉంటుందిలేండి. ఇక వీక్ డేస్లో చెప్పాల్సిన అవసరమే లేదు, అందరూ ఆఫీసెస్ నుంచి ఇంటికి వెళ్ళే టైం కాబట్టి సో ఇలాగే బిజీ బిజీగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ నేను నాకు పూజకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ కావాలి, సాటర్డే రోజు పూజ చేసుకుంటాను అని చెప్పాను కదా. సో ఆ రోజు స్పెషల్
కార్తీక శుద్ధ ఏకాదశి ఉంది, అలాగే ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి కూడా ఉంది కాబట్టి అందుకు పూజకు కావాల్సినవి కొన్ని ఐటమ్స్ ఇక్కడే తీసుకుంటాను. అన్నానగర్లో సంతోష్ స్టోర్ అని చెప్పి ప్రతి ఒక్కటి ఉంటాయండి మనకు ఇంట్లో కావాల్సినవి. సో అందుకని వెళ్తున్నాము, కొన్ని ఐటమ్స్ కావాలి అన్నట్టు. మాతో పాటు టెడ్డీ అయితే వస్తుంది. ధనుష్కి వర్క్ ఉందని చెప్పి ధనుష్ రాలేదు మాతో పాటు. మధ్యాహ్నము బయటికి వెళ్ళాను అని చెప్పాను కదా, ఇంకొక వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను నేను ఎక్కడికి వెళ్ళాను, ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, ఏంటి అనే విషయాలు. ఇకపోతే ఈవినింగ్ ఇలా సిక్స్ థర్టీ అయింది టైము. ఇంట్లో దీపాలు అవి పెట్టుకున్నాము. కరెక్ట్గా సిక్స్కి పెట్టుకొని రావాలి కదా, మళ్ళీ బయటకు వచ్చామనుకోండి ఈ ట్రాఫిక్లో ఇంటికి వెళ్ళేసరికి ఎంత టైం అవుతుందో కూడా తెలియదు కాబట్టి దీపాలు పెట్టుకొని బయటకైతే వచ్చాము. ఆ రోజు కోటి సోమవారాలు కాబట్టి పూజ అయితే కంపల్సరీ మార్నింగ్ ఈవినింగ్. సో ఇక్కడ చూసారా, సంతోష్ స్టోర్ ఆపోజిట్ ఇక్కడ ఫ్లవర్స్ బొకే ఒకటి ప్రిపేర్ చేస్తారు. ఇవి రియల్ ఫ్లవర్స్ అంట, నేను నమ్మలేకపోయాను అనమాట. ప్లాస్టిక్ అని అడుగుతున్నాను, ఆర్టిఫిషియల్ లాగా అనిపించాయి నాకు, బట్ అవి రియల్ ఫ్లవర్స్ అంట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు. ఫస్ట్ రోజెస్ ఏంటి అనుకున్నాను, తీరా చూస్తే అవి రోజెస్ కూడా కాదు, ఒక టైప్లో ఉన్నాయి కలర్, చాలా బ్యూటిఫుల్గా అనిపించాయి. ఇక్కడ దేవుడి ఫోటో కోసం వచ్చామన్నమాట. ఇక్కడ చాలా బాగుంటాయి. మా హాల్లో ఒక ఫ్రేమ్ ఒకటి ఉనింది, హార్సెస్ ఫోటో ఇక్కడే తీసుకున్నా అనమాట. మా ఇంటికి వచ్చిన వాళ్ళు దాదాపు అడుగుతారు ఆ ఫ్రేమ్ ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని, మళ్ళీ ఇక రావట్లేదు అనమాట అలాంటి ఫ్రేమ్స్. ఇక్కడ కూడా ఫోటో ఒకటి తీసుకోవాలి, అలాగే ఒక రెండు విగ్రహాలు కూడా తీసుకుందాము అని చెప్పి వచ్చాను. అన్ని ప్లేసుల్లో నేను దేవుడి ఫోటోలు అలా తీసుకోను, నాకు కొంచెం సెంటిమెంట్గా అనిపించిన ప్లేస్లోనే తీసుకుంటా అనమాట, అది నా ఫీలింగ్. సో అలా విగ్రహాలు చూస్తూ ఉన్నాను. కృష్ణునివి కూడా క్షీరాబ్ది ద్వాదశి కదా, తులసం దగ్గర పెట్టి మనం పూజ చేసుకుంటాము. సో ఇలా ఉన్నాయి చిన్న విగ్రహాలు ఉన్నాయి, కొంచెం పెద్ద సైజు ఉంటే బాగుండు అని చెప్పి చూస్తూ ఉన్నా అనమాట. అలాగే ఇంకొన్ని విగ్రహాలు కూడా చూస్తూ ఉన్నాను, చిన్నవి, మన బొటనేలు కంటే కూడా కరెక్ట్గా బొటనవేలు సైజు ఉన్నా సరిపోతుంది, తీసుకోవచ్చు. అలా చూస్తూ ఉన్నా అనమాట విగ్రహాలు ఏం తీసుకుందాము ఏంటి అని చెప్పి. కృష్ణుని అయితే ఇలా ఉన్నాయి విగ్రహాలు, చూస్తూ ఉన్నాను. అండ్ అలాగే ఇక్కడ లక్ష్మీ అమ్మవారు అనమాట, యాంటిక్లో ఉన్నారు. కలర్ చాలా బాగుంటుంది, మనం ఇంట్లో తీసుకొచ్చి వాష్ చేసిన కలర్ అలాగే ఉంటుందన్నమాట. అలా చూస్తూ ఉన్నాను. ఇందులో మాత్రం చాలా యూనిక్గా బాగుంటాయి. ఎవరికైనా గిఫ్ట్ చేయాలి అనుకున్నా కూడా చాలా బాగుంటాయి. మ్యారేజెస్కి అలా మనం ఇవ్వాలన్నా వాచెస్ కానీ గిఫ్ట్ ఐటమ్స్ చాలా బాగుంటాయి.
అలా చూస్తూ ఉన్నా అనమాట. కొత్త వెరైటీస్ ఒక వన్ వీక్కి మార్చేస్తూ ఉంటారు, కొత్త కొత్త ఐటమ్స్ వస్తూ ఉంటాయి ఇక్కడ.
బాగుంది. ఓ రెండు లాగితే రెండు వస్తాయా?
మా సైన్స్ ఎక్స్పెరిమెంట్ మా.
ఓకే, <laughs> బాగుంది.
ఇలా నా షాపింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికైతే స్టార్ట్ అయ్యామండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం
Please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.